tenali కి చెందిన శ్రీరస్తు కళ్యాణ వేదిక ఆధ్వర్యంలో వెడ్డింగ్ మీడియేటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం శనివారం ఎడ్ల లింగయ్య కాలనీలో జరిగింది. ఈ కార్యక్రమంలో సభ్యులు పాల్గొని ప్రమాణ స్వీకారం చేశారు.
tenali లోని ఎడ్లలింగ కాలనీలో శ్రీరస్తు కళ్యాణ వేదిక ఆధ్వర్యంలో వెడ్డింగ్ మీడియేటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా కార్యవర్గ ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ప్రమాణ స్వీకారం చేసిన వారిలో M Ajay Kumar, M Srinivasarao, M Sristudasu, U Usharani, D Komali, D రమేష్లు ఉన్నారు.
మరి ఈ శ్రీరస్తు కళ్యాణ వేదిక అనేటువంటి అసోసియేషన్ డిసెంబర్ పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభించబడింది. మరి ఈ tenali పట్టణం అనగా గుంటూరు జిల్లాలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మ్యారేజీ మీడియేటర్ల యొక్క ఐక్యత కలిగి వాళ్ళ క్షేమాభివృద్ధి కొరకు ఇటీ అసోసియేషను ఏర్పాటు చేయాలని మేమందరూ కూడా అలాంటి దృఢనిశ్చయంతో ఆ మీడియేటర్ల యొక్క వ్యవస్థ కొరకు సమగ్రంగా కష్టపడి పనిచేయాలనే ఆలోచనతోనే ఇటీ వ్యవస్థను మేము ఈ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ఇటీ ఈ కార్యవర్గము అలాగే ఉన్నటువంటి కార్యవర్గ సభ్యుల సమక్షంలో ఇప్పుడు ప్రమాణ స్వీకారం కార్యక్రమం జరిగించబడుతుంది. కనుక దీనిలో మేమందరం ఎవరో గొప్ప కాదు, అందరం సమానం సమానము అనేటువంటి సమాన భావంతో కష్టపడి పనిచేస్తూ ఈ అసోసియేషన్ సమగ్ర అభివృద్ధికి కష్టపడి పనిచేయాలని ప్రతి వారికి ప్రేమపూర్వకమైన మనవి చేస్తూ నేను ఈ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా అధ్యక్షునిగా కొనసాగుతున్నాను. నా పేరు మేడిపల్లి రామానుజయ.